హాయ్, హలో, నమస్తే, welcome to Bharati dairy farm. Right, ఈరోజు మనం తెలుసుకునేటువంటి ప్రధాన టాపిక్ ఏంటి అని అంటే పశువులకు సంబంధించి పాడి పరిశ్రమలో కీలక పాత్ర పోషించేటువంటి పాడి పరిశ్రమ యొక్క పెంపుకు సంబంధించిన దాంట్లో ఈ యొక్క పాడి పరిశ్రమలో ఏంటంటే గర్భాశయానికి సంబంధించి కృత్రిమ పద్ధతిలో అంటే న్యాచురల్గా కాకుండా సైన్స్ పరంగా ఇంజెక్షన్స్ ద్వారా ఈ యొక్క సెమ్స్ని ఆడ పశువులకు సంబంధించినటువంటి గర్భాశయంలోకి పంపించేటువంటి విధానం, ఆ పంపించేటువంటి సందర్భాల్లో రైతాంగం చేసేటువంటి తప్పులు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేయించాలి, వీటికి సంబంధించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం టాపిక్లోకి వెళ్తే కృత్రిమ గర్భాశయానికి సంబంధించినటువంటి విధానాలు అంటే కృత్రిమ పద్ధతిలో గర్భాశయానికి సంబంధించినటువంటి విషయంలో గర్భాశయంలో ఏ విధంగా ఇంజెక్ట్ చేయాలి అనే దానిపైన ఒకసారి ఈ టాపిక్ చూస్తే, ముందుగా మనం సేకరించేటువంటి సెమ్ ఏదైనా కావచ్చు, ఆ పశువుకు సంబంధించినటువంటి సెమ్స్ ఎప్పుడైతే మనం సేకరిస్తామో ఆ సెమ్స్కి సంబంధించిన వాటిలలో స్టెమ్స్కి సంబంధించి 196 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతల వద్ద భద్రపరిచినటువంటి ఘనంకృతిగా యూరియాని ప్రత్యేకంగా పొందుపరిచినటువంటి ప్రక్రియల్లో గన్ ద్వారా ఎదలో ఉన్నటువంటి పశువు గర్భంలోకి కృత్రిమంగా కూడా ప్రవేశపెట్టాలి. ఆ ప్రవేశపెట్టేటువంటి విధానంలో కృత్రిమ పద్ధతిలో ప్రవేశపెట్టాలి. సో దాన్ని ఏంటంటే ఈ యొక్క ఇంజెక్ట్ చేసేటువంటి సెమ్ ఏదైతే ఉందో ఈ సెమ్కి సంబంధించి పర్టికులర్గా మనకు గన్ ద్వారా అంటే దాని యొక్క ఎదకొచ్చినటువంటి సమయంలో ఆ గన్ ద్వారా దాన్ని గర్భాశయంలోకి ఈ సెమ్స్ను పంపించేటువంటి ప్రక్రియ చూసుకోవాలి. దాని ఒక సెమ్ ప్రక్రియ సంబంధించి సెమ్స్ ఎప్పుడైతే మనము ఈ యొక్క గర్భాశయంలో పంపిస్తామో ఆ పంపించేటువంటి సందర్భాల్లో 196 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు అంటే కూల్, ఎంత కూల్గా ఉంటుంది అనేది అర్థం చేసుకోండి. అంత కూల్ ప్రదేశంలో తీసుకొచ్చినటువంటి ఈ యొక్క సెమ్స్ని దానిలో భద్రపరిచినటువంటి వాటిని తీసుకొచ్చి దాంట్లో ప్రవేశపెట్టేటువంటి ప్రక్రియ చేసుకోవాలి. అయితే కృత్రిమ గర్భాశయానికి సంబంధించినటువంటి విధానాల్లో యూరియా ఏదైతే ఈ సెమ్స్కు సంబంధించినటువంటి చేసే ముందు ఈ సెమ్స్కి సంబంధించిన వాటిలలో మనం చూసుకోవాల్సినటువంటి కొన్ని లక్షణాలు ఏంటి అని అంటే, ఈ ఆవు కానీ గేదెకు కానీ మనం ఒక సెమ్ని ఇంజెక్ట్ చేస్తున్నాం అన్నప్పుడు ఆ సెమ్స్ని ఇంజెక్ట్ చేసేటువంటి విధానంలో చూసుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ఆవులకు సంబంధించి 250 కేజీల బరువు అయితే ఆవు ఉండాలి. అండ్ దాంతోపాటుగా గేదె వచ్చేసి సుమారుగా 300 కేజీల వరకు కూడా ఆ గేదె బరువు అనేది ఉన్నప్పుడే ఈ యొక్క సెమ్స్ మనము వాటి గర్భాశయంలోకి ప్రవేశపెట్టేందుకు అనువుగా ఉంటుంది. ఎదకొచ్చినటువంటి సమయంలో ఈ యొక్క వెయిట్ ఉన్నప్పుడే వాటిని ప్రవేశపెట్టాలి.
అండ్ దాంతోపాటుగా ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి ఇంకో లక్షణం ఏంటి అని అంటే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు, దాంతోపాటుగా దీర్ఘకాలంగా ఉన్నటువంటి వ్యాధులు సోకినటువంటి పశువులు కావచ్చు, గర్భాశయానికి సంబంధించినటువంటి ఉన్నటువంటి వ్యాధులు ఉన్నటువంటి పశువులకు కావచ్చు, గర్భానికి సంబంధించి గర్భాశయానికి సంబంధించిన వాటిల్లో ఎలాంటి సమస్యలు ఉన్నా, అంటే ఆ పశువుకు సంబంధించి గర్భాశయానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయా, లేదంటే దీర్ఘకాలిక సమస్యలతో కూడుకున్నటువంటి పశువు ఉందా, అయితే ఈ రెండు అంటే మగ పశువు కానీ ఆడ పశువు కానీ ఈ రెండు లక్షణాలు లేనప్పుడే మనం ఇంజెక్ట్ చేసేటువంటి సెమ్ ఏదైతే ఉంటుందో దీన్ని ఒక ప్రక్రియ ప్రకారం ఒక ప్రక్రియ పద్ధతిలో దాన్ని పంపించే ప్రయత్నం చేయాలి. దీర్ఘకాలిక సమస్యలు, చర్మ సమస్య వ్యాధులు, దాంతోపాటుగా గర్భకోశకు సంబంధించినటువంటి వ్యాధులు ఏమీ లేకుండా చూసుకోవాలి. చూసుకున్నటువంటి నేపథ్యంలోనే ఆ పశువుకి ఇంజెక్ట్ చేసేటువంటి ప్రక్రియ చేయాలి. దాంతోపాటుగా గర్భాధానం కంటే ముందు పశువులకు సంబంధించి బెదిరకుండా చూడాలి. ఎందుకంటే ఈ యొక్క గర్భాశయంలోకి ఆ గన్ ఇంజెక్ట్ చేసేటప్పుడు పశువులు బెదురుతూ ఉంటాయి, బెదిరనీయకుండా చూసుకోవాలి. ఎగురుతూ ఉంటాయి, ఎగరనీయకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఆ గన్ అనేది ఇంజెక్ట్ చేసినప్పుడు, దానికి ఇంజెక్ట్ చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే దాని లోపలికి చెయ్యి పెట్టి దాదాపు ఇంజెక్ట్ చేస్తాం. ఇంజెక్ట్ చేసినప్పుడు ఆ పశువు లోపల భయాందోళనకు గురవుతూ ఉంటుంది. ఆ భయాందోళనకు గురైనప్పుడు ఎగిరేటువంటి ప్రక్రియ మొదలవుతుంది. ఎగరడంతో పాటుగా కొన్ని సందర్భాల్లో బెదిరిపోయి పరిగెత్తేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కనుక కొంత బెదరకుండా చూసుకునేటువంటి ప్రక్రియ చేయాలి. ఇక దాంతోపాటుగా చాలా దూరం నుంచి నడిచి వచ్చినటువంటి పశువులకు కనీసంలో కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల సమయాన్ని కేటాయించి ఆ పశువుల్ని అక్కడ ఉండే విధంగా చూసుకోవాలి. కొంత అక్కడ ఉన్నటువంటి చెట్టుకు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి దేనికైనా ఒకదానికి కట్టేసి కొంత రిలాక్సేషన్ అయ్యే వరకు. ఇప్పుడు మనం కూడా చాలా దూరం నడుచుకుంటూ పోతాం. నడుచుకుంటూ పోయినటువంటి నేపథ్యంలో ఏమవుతుందంటే కాళ్ళు అలసిపోవడము, కొంత ఇబ్బందికరంగా మెదులుతూ ఉంటాం కొన్ని సందర్భాలలో. ఈ ఇబ్బందికరంగా మెదిలేటువంటి సందర్భాలలో మనం ఏం చేయాలి అని అంటే ఆ పశువుకు సంబంధించి మనం ఎప్పుడైతే దాన్ని తీసుకెళ్తున్నామో, ఒక దూర ప్రాంతానికి తీసుకెళ్తా ఉన్నాం, తీసుకెళ్తున్న నేపథ్యంలో కనీసంలో కనీసం ఒక 15 నుంచి 20 నిమిషాల సేపు దాన్ని కట్టేసేటువంటి ప్రయత్నం చేసి కొంత ఆపేటువంటి ప్రయత్నం చేస్తే సులువుగా ఉంటుంది, అది కూడా భయపడకుండా ఉంటుంది. ఇక ఎదకొచ్చినటువంటి పశువులకు సంబంధించినటువంటి యోని నుంచి ప్రవేశించే తీగల్లో చీమలు, చెడు రక్తం, అదేవిధంగా చెడు రక్తంతో పాటుగా సేకరించేటువంటి సెమ్స్లో ఏదైనా రక్త కణాలు కనిపించినా, లేదనుకుంటే ఆ రక్తానికి సంబంధించిన ఏమైనా నాళాలు కనిపించినా వాటిని చీమలు, ఆ తీగల్లో వచ్చేటువంటి వాటిలో చీమలు లాంటివి ఏమైనా కనిపించినా కూడా దాన్ని ఇంజెక్ట్ చేయకూడదు. ఆ ఇంజెక్ట్ చేయడం వల్ల కూడా ప్రమాదాలు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. పశువులు కొత్తగా కొత్త ప్రదేశాల కంటే ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఈ యొక్క గర్భాశయంలోకి ఈ యొక్క సెమ్స్ని ఇంజెక్ట్ చేయడం బెస్ట్ అనేది స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కొత్త ప్రదేశానికి మనం పోతాం, ఇప్పుడు కొత్త ప్రదేశానికి పోయి మనం అలవాటు కావాలంటే చాలా సమయం పడుతుంది. అట్లాంటి సమయాలలో మనం ఇబ్బంది పడాల్సిన సిచ్యువేషన్స్ ఉంటాయి. కానీ మన ఇంటి దగ్గరనే ఈ యొక్క సెమ్స్ని వాటికి స్టెమ్ చేసేటువంటి ప్రక్రియ చేశామనుకోండి, కొంత భయాందోళన తగ్గుతుంది. అండ్ దాంతోపాటుగా భయానికి సంబంధించిన లక్షణాలు కూడా తగ్గేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక సులువుగా మన ఇంటి దగ్గరనే ఉండేటువంటి ప్రక్రియల్లో చేసుకోవడం సులభతరం. అండ్ దాంతోపాటుగా ఇవి ఖచ్చితంగా పాటించాలి. ఇక పశువులకు కొత్త ప్రదేశంలో కంటే ఇంటి దగ్గరనే చేయించడం చాలా మంచిది. అంతేకాకుండా కృత్రిమ గర్భాశయానికి సంబంధించినటువంటి నేపథ్యంలో చేసేటప్పుడు ఏదైతే ఏ రోజైతే మనం ఈ యొక్క కృత్రిమ గర్భాశయానికి సంబంధించి చేయించాలి అనుకుంటున్నామో ఆ రోజు ఈ యొక్క పాలకు సంబంధించినటువంటి పాడి పశువులకు సంబంధించినటువంటి పాలు పితకూడదు. ఎందుకంటే ఆ రోజు పాలు పితికేటువంటి ప్రక్రియ చేస్తే వాటి వల్ల పాడి కాలం తగ్గిపోవడంతో పాటుగా ఈ గర్భానికి సంబంధించినటువంటి గర్భాశయానికి సంబంధించి దాదాపు ఇబ్బంది పడేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. అయితే ఎదకొచ్చినటువంటి పశువులకు సంబంధించి ఈ సెమ్స్ ఇంజెక్ట్ చేసేటప్పుడు ఏ విధమైనటువంటి ప్రక్రియ చేసుకోవాలి, ఎన్ని రోజులలో చేయాలి, ఎట్లా చేయాలి, ఏంది అనే దానికి సంబంధించి కూడా ఒకసారి మనం చూస్తే, సో మనం పశువులకు కానీ ఈ యొక్క గేదెలకు కానీ ఎప్పుడైతే సెమ్స్ ఇంజెక్ట్ చేయాలి అనుకుంటున్నామో చేసేటువంటి సందర్భాలలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించిన వాటిలలో కొన్ని చెప్పుకుంటే, ఇక వేసేటువంటి సందర్భం వీటికి సంబంధించినటువంటి ఎద సమయాన్ని మనం చూసుకున్నట్లయితే ఆవులకు కానీ గేదెలకు కానీ దాని ఎద సమయానికి సంబంధించి దాదాపు మనం ఆవుల్లో చూసుకుంటే 18 నుంచి 24 గంటల సమయము, అదేవిధంగా గేదెల్లో చూసుకుంటే 24 గంటల నుంచి 36 గంటల వరకు కూడా ఎద సమయం అనేది ఉంటుంది. ఈ ఎద సమయంలో మొదటి ఎద సమయంలో అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 2-3 గంటల తర్వాత మనకు ఎదకొచ్చింది అన్న విషయం గ్రహించి అదే సమయంలో ఒకవేళ సెమ్స్ని వాటికి గర్భాశయంలోకి పంపించే ప్రయత్నం చేస్తే దాదాపు 70% మొదటిసారే అది కట్టేటువంటి అవకాశాలు ఉంటాయి. లేదు మధ్య కానీ చివరి సందర్భంలో అంటే ఎదకొచ్చినటువంటి మధ్య సమయానికి లేదనుకుంటే చివరి సమయానికి అంటే సుమారుగా 20 గంటలు 26 గంటల తర్వాత మనం ఇంజెక్ట్ చేస్తున్నాము అన్నప్పుడు ఖచ్చితంగా కూడా ఎద సమయం అనేది తగ్గేటువంటి అవకాశాలు చాలా వరకు తక్కువ ఉన్నాయి. సో వీటిని కూడా మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎద సమయానికి సంబంధించినటువంటి వాటిలలో పర్టికులర్గా మనం గమనించాల్సినటువంటి కొన్ని విషయాలకు సంబంధించి ఎద సమయంలో పూర్తి స్థాయిలో కూడా గ్రహించాల్సినటువంటి కొన్ని విషయాలు కూడా మనకు పర్టికులర్గా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సమయం ఎదకొచ్చినటువంటి సమయాలను మనం గ్రహించుకొని ముందుకు వెళ్ళాలి. ఎదకొచ్చినటువంటి సమయాలను గ్రహించుకున్నప్పుడే ఆ పశువుకు సంబంధించినటువంటి ఎద సమయాలకు మనకు తెలిసినప్పుడే మనకు సరైనటువంటి పాడి పరిశ్రమలో పాల దిగుబడి ఎక్కువగా ఉంటుంది. సరైనటువంటి సమయంలో వేసినప్పుడే కరెక్ట్గా ఉంటుంది. ఒకవేళ చివరి గంటల్లో అంటే ఎదకొచ్చినటువంటి చివరి గంటల్లో వేసి ఉంటే, ఎదకొచ్చినటువంటి సమయాల్లో చివరి గంటల్లో మనం ఒక ఈ సెమ్స్ని ఇంజెక్ట్ చేసి ఉంటే దానికి దాదాపుగా కూడా 20% మాత్రమే అవి కట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. కనుక ఎద సమయం దాటినాక సుమారుగా ఒక 6 నుంచి 8 గంటల తర్వాత మళ్ళొక్కసారి కూడా ఈ యొక్క సెమ్స్ను వాటి కడుపులోకి పంపించే ప్రయత్నం చేస్తే కొంత మళ్ళీ ఛాన్స్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఎద సమయం అనేది పర్టికులర్గా ఆ పాడి పరిశ్రమలో కీలక పాత్ర పోషిస్తూ ఉంటాయని తెలుసు మనకు. కీలక పాత్ర పోషించేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక ఈ ఎద సమయానికి సంబంధించినటువంటి వాటిలో మనం తగు జాగ్రత్తలు తీసుకొని ముందుకు వెళ్తే లాభసాటిగా ఉంటుంది. సో గర్భాశయానికి సంబంధించినటువంటి సెమ్స్ సేకరణలో కావచ్చు, లేదనుకుంటే వాటికి ఇంజెక్ట్ చేసేటువంటి సమయాల్లో కావచ్చు, మనం పర్టికులర్గా చూసుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు ఏంటి అని అంటే వాటికి సంబంధించినటువంటి ఎద సమయాన్ని గ్రహించాలి. దాంతోపాటుగా ఒకసారి గర్భాశయంలోకి ఈ యొక్క సెమ్స్ను ఇంజెక్ట్ చేసిన తర్వాత 21 రోజుల తర్వాత ఈ యొక్క పశువులకు సంబంధించినటువంటి తిరిగి ఎదకు వస్తే మళ్ళీ ఒక్కసారి ఈ యొక్క సెమ్స్ను వేయించడం మంచి పద్ధతి. ఇలా 2-3 సార్లైనా సెమ్స్ వాటికి చేర్చితే కట్టేటువంటి అవకాశాలు, గర్భాశయంలో ఈ యొక్క పిండం అభివృద్ధి చెందేటువంటి అవకాశాలు ఉంటాయి కనుక వాటిని గమనించుకోగలగాలి. దాంతోపాటుగా పర్టికులర్గా సమస్య ఉందని భావిస్తే ఆరోగ్య నిపుణులకి సంప్రదించాలి. అంటే డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళి ఒక్కసారి దానికి సంబంధించిన సమస్య ఏంటి అనేది అది కూడా ఒకసారి చెక్ చేసుకునేటువంటి ప్రక్రియ చూసుకోవాలి. ప్రధానంగా చాలామంది చేసేది ఏంటంటే కృత్రిమంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క గర్భాశయంలోకి కృత్రిమ పద్ధతిలో ఇంజెక్ట్ చేస్తాం, వాటిని ఎదకొచ్చినటువంటి సమయంలో కాకుండా మా ఇష్టానుసారమైనటువంటి సమయంలో చేస్తామనంటే చాలా వరకు ప్రమాదాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. దాంతోపాటుగా కృత్రిమ పద్ధతిలో చేసేటప్పుడు బెదిరిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. గన్ ఇంజెక్ట్ చేసేటప్పుడు కూడా చాలా వరకు బెదిరేటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక అవి కూడా చూసుకోవాలి. పర్టికులర్గా ఎద సమయం, పశువు యొక్క ఎద సమయాన్ని అనేది కీలక పాత్ర వహిస్తుంది. ఆ ఎద సమయాన్ని అటు గేదెలకు కానీ, లేదనుకుంటే ఒకవేళ కృత్రిమ పద్ధతి కాకుండా న్యాచురల్గా చేయాలన్నప్పుడు అటు మగవాటికి సంబంధించిన పశువులకు సంబంధించినటువంటి ఎద సమయాన్ని, అదేవిధంగా ఆడవాటికి సంబంధించినటువంటి ఎద సమయాన్ని చూసుకొని మెదిలితే ఈ పాడి పరిశ్రమలో ఎక్కువ మొత్తంలో లాభాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. పాడి పరిశ్రమలో ప్రధానంగా గమనించాల్సినటువంటి విషయాలలో కృత్రిమ పద్ధతిలో చేసేటువంటి గర్భాశయానికి సంబంధించి గర్భాధానానికి సంబంధించిన వాటిలో ఈ కీలక పాత్రలు వహించాలి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.